లేడుగు కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన పార్టీ అధ్యక్షులు సాంబరావు గారు ఈ కార్యక్రమానికి నిరంతరం పర్యవేక్షిస్తూ ప్రతి గ్రామంలో పర్యటిస్తున్నటువంటి మన ప్రభుత్వ చీఫ్ గౌరవ శాసనసభ్యుల జీవి ఆంజనేయులు గారు వేదిక మీద ఉన్నటువంటి ఆ పొత్తు స్వామి కాచేవారు దాకా గౌరవ పెద్దలందరికీ మండల నాయకులకి ఎందుకంటే చాలా మంది ఉన్నారు అందరికీ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం గారు మీరు చెప్పాలి కదా ఇప్పుడు ఆయన లో ఇప్పుడు సాంశ్వరావు వస్తాను నేను ఉంటే సాంసారావు మీటింగ్ వింటా ఉన్నా ఎంత ఆనందంగా ఉంది అసలు ముందు ప్రకటించినవి కూడా అప్పుడే ఇచ్చేస్తాను జ్యోతి సాంశ్వరరావు గారు సివిప్ గారు సివిప్ గారు అని ముఖ్యమంత్రి గారు చూసుకుంటారు ఈ రోజు మనం వచ్చింది దేనికంటే సంవత్సరం అయింది ప్రభుత్వం ఏర్పడి ఈ సంవత్సర కాలంలో మనం చేసినటువంటి మంచి పనులు చెప్పుకునే దానికి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటి కూడా తిరుగుతా ఉన్నాం ఆ సందర్భంగా దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొంతమంది కానటువంటి వారు ప్రతిపక్షంలో కావచ్చు మనలో ఉన్నటువంటి కొంతమందికి తెలియకపోవచ్చు వారు కూడా ప్రతి సందర్భంలో ఏం చెబుతున్నారంటే సంవత్సరం అయింది మరి ఈ సంవత్సర కాలంలో ఏం జరిగిందా ఏమైందా అని కొంచెం మాట్లాడుతూ ఉంటారు తెలియక కొంతమంది కావాలని కొంతమంది దానికి సమాధానమే టీ కోట్ల దగ్గర కానివ్వండి చిల్లర కోట్ల దగ్గర కాని దానికి సమాధానమే తొలి అడుగు సంవత్సర కాలంలో ఎంత సంక్షేమం ఇచ్చాం నిరంతరం అందరికీ తెలుసు కానీ చెప్పేదే ఖచ్చితంగా చెప్పాలా మూడు వేలు నాలుగు వేలు చేశాము వాస్తవా కాదా ఘంటా పదంగా చెప్పాలా మూడు వేలు వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేశావా లేదా గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నావా లేదా ఆల్రెడీ ప్రతి వారికి తెలుసు ఇది చెప్పకపోతే ఇంకో రకంగా మాట్లాడతా అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసి బ్రహ్మాండంగా ఐదు రూపాయలు భోజనం పెడుతున్నావా లేదా ఇవన్నీ నిరంతరం జరుగుతున్నాయి తల్లికి అందడం ఇంత ముందు ఒకరికి వస్తే ఈ రోజు ముగ్గురున్నా నలుగురు అందరికి ఇస్తున్నావా లేదా ఇవన్నీ చేసినట్టు పనులు చెప్పినట్టు గుంతలన్నీ పోచారు రాష్ట్రం మొత్తం ఇది వాస్తవం ఇటన్నిటితో పాటు రాజధాని చూడండా మన పక్కనే ఉంది గతంలో అయితే ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి ఇనువుని అక్కడ ఉన్నటువంటి ముక్కని ఇసుకతో సహా మట్టితో సహా తోడు కోల్పోయారు ఈ రోజున మరలా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత జీవి ఆంజు గారు మూడోసారి ఎమ్మెల్యే తర్వాత ఈ రోజున బ్రహ్మాండంగా ఆరా దాదాపు యాభై నుంచి అరవై వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి ఈ రోజు బ్రహ్మాండంగా అన్ని బిల్డింగ్లు కడుతున్నారు కంపంతా పీకేసి నిరంతరం పని జరుగుతా ఉంది అది మన కళ్ళకి ఉంది అదేవిధంగా పోలవరం డ్యాబ్ కు సంబంధించి బ్రహ్మాండంగా అక్కడ కూడా వేలాది కోట్ల రూపాయలు తీసుకొచ్చి బ్రహ్మాండంగా ఆ పూర్తి చేసేదానికి నిరంతరం పని చేస్తున్నారు వైజాగ్ లో స్టీల్ ఫ్యాక్టరీ ఉంటే అది మూత మూతపడుతుంది అంటే పన్నెండు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి దాన్ని మరి నిరంతరం అడిస్తున్నారు ఈ విధంగా రాష్ట్రం నలుమూలలా అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి గతంలో ఏం జరగల స్టీల్ బ్యాక్ రూపాయ లేదు ఇక్కడ రాజధాని నిర్మాణం ఈ విధంగా ఉంది పోలవరానికి ఒక్క శాతం కూడా పూర్తి అయ్యేలా మరి ఈ రోజు ఎందుకు జరుగుతుంది ఒక్క సంవత్సర కాలంలోనే ఐదు సంవత్సరాలు జరగినటువంటి అభివృద్ధి ఈ రోజు నిరంతరం జరుగుతూ ఉంది ఈ వాస్తవాన్ని చెప్పండి అదే విధంగా మేమిచ్చాం మేమిచ్చా అంటారు ఏమి ఇచ్చారండి ఐదు సంవత్సరాలు వెయ్యి రూపాయలు పెంచారు ఈ రోజున సంవత్సర కాలంలో వెయ్యి రూపాయలు పెంచాలి చెప్పండి ఎక్కడన్నా ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడేటప్పుడు మనం ఖచ్చితంగా ఖండించాలి గట్టించి మాట్లాడాలి ఉన్న వాస్తవాలే చెప్పండి ఇంకా సాఫీసరా చెప్పినట్టు ఇవన్నీ కూడా ఇంకా చేయాల్సిన చాలా పనులు చేసినారని మేము చెప్పం చెప్పినటువంటి వాటిని ఇప్పటికే అరవై నుంచి డెబ్బై శాతం చెప్పారు చేశారు ఇంకా మిగిలినటువంటి బస్సులు ఆగస్టు పదిహేను నుంచి ఇస్తారు అదే విధంగా మొన్ననే నిరుద్యోగ వృత్తికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారు మళ్ళీ తయారు చేస్తా ఉన్నారు నిరుద్యోగ యువకులకి ఈ రోజున మన ఎమ్మెల్యే గారు చెబుతారు ఎన్ని వేల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చారు ఎన్ని లక్షల మందికి ఈ రోజున మరి ఉపాధి లభిస్తుంది అదే విధంగా ఉద్యోగాలు లభించే అవకాశాలు ఉన్నాయని స్పష్టంగా ఆయన సార్ చెబుతారు సోదర ఈ సందర్భంగా నిరంతరం కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి అటు పవన్ కళ్యాణ్ గారు కలుపుకొని నిరంతరం ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు యువనాయకుడు లోకేష్ గారు ముగ్గురు కూడా కలిసి ప్రతిరోజు ఆ ఏ ఏ విధంగా మనం నిధులు తీసుకురావాలి ఏ విధంగా సంక్షేమం ఇవ్వాలని నిరంతరం పాటు ఆ వాస్తవాన్ని ప్రజలకు చెప్పండి ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలా వాళ్ళంటారు అంటారు మీరు చెప్పినన్ని అయినాయని నిజమే సంవత్సరంలో నాలుగు సంవత్సరాల కాలం ఉంది బ్రహ్మాండంగా అన్ని చేస్తాం అన్ని చేసేటటువంటి మంత్రులండం మన ముఖ్యమంత్రి గారి చేతుల్లో ఉంది అనుభవం ఉంది ఆయనకి ఆయన భారతదేశంలో ఎక్కడైనా నిధులు తీసుకురాగలరు విదేశాల నుంచి కూడా నిధులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే సత్తా ఉన్న ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇది వాస్తవం ఇది ప్రతిపక్షాన్ని కూడా తెలుసు కాకపోతే వాళ్ళు చెప్పేది ఏంటి అసహనానికి ఎవరికైనా కోపం చేయలేకపోతే బట్టపోతులు తిరుతారు సంవత్సరంలో జరిగినటువంటి సంక్షేమ అభివృద్ధి చూసి ప్రతిపక్ష నాయకుడితో సహా ప్రతిపక్షంలో ఉన్నటువంటి గత ముఖ్యమంత్రి గారు అందరూ మాట్లాడుతున్నారు వారికి నోటికి ఏదొస్తే మాట్లాడుతున్నారు అబద్దాలు మాట్లాడుతున్నారు ఏ విధంగా ప్రజలను రెచ్చగొట్టి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని చెప్పేదానికి ప్రయత్నం చేస్తున్నారు దాన్ని తెలుగుదేశం కార్యకర్తలు కానివ్వండి జనసేన వారు కానివ్వండి బీజేపీ వారు కానీ ఖండించాలి జరిగినటువంటి అభివృద్ధి చెప్పాలి ఈ నియోజకవర్గంలో కూడా ఈ రోజు వరకు కూడా ముప్పై వేల మెజార్టీతో గెలిచినటువంటి మూడవసారి శాసనసభ్యుడైనటువంటి జీవి ఆంజనే గారి నేతృత్వంలో ఇక్కడ ఎక్కడ కూడా తప్పుడు కేసులు వల్ల గతం మాదిరిగా ఆయన కొడలు కొట్టే అవ్వదు మేసాలు లేదు బూదులు తిట్టే అలవాటు అంతకట్ట లేదు ఎక్కడా జరిగిందో సంవత్సరం అయితే అయితే కార్యకర్తలు కూడా కొంతమందికి ఉంది సంవత్సరం అయింది మీరు ఏం చేశారు ఏం చేశారని ఏం చేయాలయా కొండకి ఘాట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేసి బస్సులు బ్రహ్మాండంగా పూర్తి అవుతున్నాయి తార్ రోడ్ వేసేదానికి ప్లానింగ్ చేస్తున్నారు గుడి నిర్మించేదానికి ప్లానింగ్ చేస్తున్నారు అన్ని గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు సీసీ డ్రైన్లు కూడా కొన్ని నిధులు తీసుకొచ్చారు ఈరోజు నిరంతరంగా పనిచేస్తున్నారు ఇంకా నాలుగు సంవత్సరాల పాటు ఏం చేయాలని ఆలోచన చేస్తున్నారు వారితో పాటు నాకు కూడా చిన్న ఉద్యోగం ఇప్పించారు మన గౌరవం ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ప్రజలందరూ ఆ ఉద్యోగాన్ని కూడా ఏ విధంగా చేయాలా సరేలేండి రైతులకి సేవ చేసే అవకాశం వచ్చింది మీ మండలంలో మన విశ్వనాథం కూడా వచ్చింది ఏం చేయాలి మేము నిరంతరం శివయ్ గారి గోపాలం శివయ గారికి ఇద్దరు రెండు మండలి రెండు సొసైటీ ఏం చేయాలి మేము ఖచ్చితంగా రైతులు ఎవరన్నా ఉన్నట్టయితే వారికి లోన్లు ఇవ్వాలి అతి తక్కువ ఓటీకి వీళ్ళుంటే అరవై పైసలకి డెబ్బై పైసలకి ఇంకా పావుల వడ్డీ కలుపుకుంటే నలభై పైసలకి వస్తాయి ఉన్నటువంటి ప్రతి పేదవాడికి లోన్ ఇవ్వాలా అదే విధంగా కౌలుదారులు కూడా ఏ విధంగా లోన్ ఇవ్వాలని సిపి గారు మేము ఆలోచన చేస్తున్నాం ఈ నియోజకవర్గంలో ఇందాక సాంబసాహ గారు చెప్పినట్టు మనకి